నమస్కారం. మంగళగిరి మండలం కృష్ణాయపాలెం గ్రామం పరిధిలో ఉన్నటువంటి ఈ నైన్ రోడ్డు ఏదైతే ఆల్రెడీ వేయబడి ఉందో రాజధాని ప్రాంతంలో, ఆ, ఆ రోడ్డుని ఇదే నెల ఏడో తారీఖు రాత్రి తెల్లవారితే ఎనిమిదో తారీఖు అనగా ఆ రాత్రి సమయంలో కొందరు గుర్తులేని వాళ్ళు జేసీబీ సహాయంతో రోడ్డుని ధ్వంసం చేసి తవ్వి గ్రావాలు తీసుకెళ్ళడం జరిగింది. దీనిపై సిఆర్డీఏ అధికారులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశాం. కేసు నమోదు చేసి స- సంఘటనా స్థలాన్ని పరిశీలించి ఇది అన్ని కోణాల్లో దర్యాప్తు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా గతంలో ఇలాంటి నేరాలకు పాల్పడినటువంటి కొందరు వ్యక్తులు చేస్తుంటారని చెప్పేసి అనే కోణంలో వెళ్ళాం. దాన్ని సాంకేతికంగా అన్ని విషయాల్లో కూడా పరిశీలించి ఎవరైతే జేసీబీ సంబంధించి డ్రైవరు మరియు లారీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించడం జరిగింది. మరియు ఈ నేరానికి పాల్పడినటువంటి సదరు వ్యక్తిని కూడా అదుపులో తీసుకుని విచారించడం జరిగింది. విచారణలో భాగంగా ఈ నేరం చేసినటువంటి మంగళగిరి టౌన్లో రత్నాల చెరువు చెందినటువంటి సన్నిధి యేసు మరియు అదేవిధంగా తాడేపల్లి ఆ, చెందినటువంటి షేక్ మహమ్మద్ మరియు ఆ, మంగళగిరి మండలం ఎర్రబాలెం చెందినటువంటి సురేష్ బాబు మొదలగున్న వారు, అదేవిధంగా ఒక అతను పరారీలో ఉన్నాడు. వీరంతా కలిసి ఈ యొక్క నేరానికి పాల్పడినట్టుగా తెలిసింది. సో ఈ మంగళగిరి టౌను, తాడేపల్లి మరియు ఈ ఎర్రబాలెం, నవలూరు చుట్టుపక్కల ప్రాంతంలో వారు ఈ యొక్క నేరం చేసినట్టుగా ఆ, తెలిసి విచారించిన పిదప ఈ యొక్క సదరు లారీలను, జేసీబీని కూడా స్వా- స్వాధీనం చేసుకుని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా నిందితులను కూడా అరెస్ట్ చేసి గౌరవ మంగళగిరి కోర్టు వారి ముందు హాజరుపరచడం జరిగింది. కావున ఎవరు కూడా రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఆ, నిర్మించిన రోడ్లు కానీ, ప్రభుత్వ ఆ, సంబంధించి వస్తువుల జోలికి కానీ, ప్రభుత్వ రోడ్లు కావచ్చు, ప్రభుత్వం చేపడుతున్నటువంటి కట్టడాలకు సంబంధించి ఎలాంటి నిర్మాణాల జోలికి కావచ్చు, ఎలాంటి వస్తువుల జోలికి దయచేసి వెళ్ళరాదని, వెళితే దీనిపైన ప్రభుత్వం సంబంధించినటువంటి ఆ, కఠినమైన సెక్షన్లు మరియు నేరాల కింద కేసులు నమోదు చేసి అనవసరంగా జీవితాలు పాడు చేసుకుంటారని మరియు జైలు పాలు అవుతారని తెలియజేయడం.